హాయ్ అండి, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇంకా పిల్లలు అది లేవలేదండి. నేనైతే లేచేసి ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకున్నాను సాటర్డే. సో ఇంకా మేము టీవీ చూస్తున్నామంట. అమ్మ మార్నింగే పెట్టేస్తుంది కదా, సో పెసరట్టు చేస్తుందనమాట. సో మాకు ఆ రోజు టిఫిన్ చేసేటప్పటికే 10 అయిపోయింది. ఎందుకంటే ఈరోజే మేము వెళ్తాం కాబట్టి అమ్మ వాళ్ళ దగ్గర నుంచి పండగ నుంచి ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా రోజు అయితే లేట్గా పడుకుని లేట్గా లేచామన్నమాట. సో ఇంకా నేనే అమ్మ తర్వాత నేనే లేచి ఫ్రెష్ అయ్యాను. మిగతా ఇంకా అక్క వాళ్ళైతే ఇంకా లేవలేదు, వాళ్ళు ఫ్రెష్ అవ్వలేదనమాట. సో ఇంకా రేపటి నుంచి అంటే యాజ్ యూజువల్ వర్క్స్ ఉంటాయి కదా, సో అందుకనేసి మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మేము చేస్తామంటే టిఫిన్ వద్దని చెప్పేసి పెసరట్టు అయితే పప్పు అయితే కడిగేసి తనే గ్రైండర్లో వేసేసింది. సో ఇంకా వేస్తుంటే తింటూ ఉన్నాం అనమాట టీవీ చూసుకుంటూ. ఆ రోజైతే పప్పు ఏదో వండుతుంది కాబట్టి సో ఇంకా లేట్ అయినా పర్లేదు, ఇంక ఈరోజు అలాగే ఇంటికి వెళ్తాం కాబట్టి అన్నీ లేట్ లేట్గా ఇంకా టైర్డ్ అయిపోయినట్టు కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాం అనమాట. సో నేను ముందే ఫీల్ అయిపోతాను అనమాట. సో ఎక్కువ తిరుగుతూ ఎక్కువ నేను వెళ్ళేది అమ్మాళ్ళ ఇంటికే కాబట్టి నాకు ఎక్కువ ఫీల్ ప్రతి చిన్నదానికి తొందరగా ఫీల్ అవుతాను అనమాట. నా మెంటాలిటీ అటువంటిది. సో అలా ఉంటుంది. సో ఇప్పుడంటే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాఫీ కలుపుకుంటున్నా, అమ్మ కల్పిస్తుంది అనమాట. సో కాఫీ తాగుతున్నాము. సో అంటే టీ అంటే మార్నింగ్ అయిపోయింది. సో నాన్న వెళ్ళేటప్పుడే తెల్లవారుజామున 5:30కే ఇచ్చేస్తుంది అనమాట. సో మా అమ్మని కూడా లేపేసి ఇచ్చేస్తుంది. సో మా అమ్మ లెగ్గొట్టకపోయినా సరే నాన్న అయితే లేపి మరీ ఇస్తాడనమాట. సో చిన్నప్పుడైతే కాదు, పెళ్ళైన తర్వాత అలవాటైపోయింది. సో మేము ఉంటే అందరం ఇంకా కలిసి ఇంకా తెల్లవారుజామున 5:30కి టీ తాగుతాం అనమాట. ఇంకా అలా అలవాటు. సో మాట్లాడడం అలవాటు. ఇంకా ఇంకా లేచిపోతాం ఆ టైంలో టీ తాగుతూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పడుకుందామని ట్రై చేసినా నిద్ర పట్టదు. సో నాన్న అయితే ఇంకా పొలానికి వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంకా పడుకున్నా. నాకైతే ఒక్కసారి లేస్తే నిద్ర పట్టదండి. సో పిల్లలు అయితే పడుకుంటారు కానీ, అక్క వాళ్ళు పడుకుంటారు కానీ నేనైతే అస్సలు నిద్ర పట్టదు. నేను ఒక్కసారి లేచానంటే మ్యాక్సిమం, అందుకే నైట్ టైం కూడా లేవడానికి ట్రై చేయను. సో లేచానంటే ఇంక చచ్చైనా నిద్ర పట్టదు, తెల్లవార్లు జాగారం ఉంటుందన్నమాట. సో ఇంకా టీవీ చూసుకుంటూ ఇంకా కాఫీ, నేను కాఫీ తాగుతున్నాను. సో అందరం తాగుతున్నాము. పిల్లలకి, ఈవెన్ పిల్లలకి కూడా ఇస్తుంది అనమాట మా అమ్మ. సో పిల్లలకి ఇవ్వకుండా అస్సలు తాగదు. సో వాళ్ళకి కొంచెం కొంచెం అయినా ఇచ్చేస్తుంది. సో అలా అనమాట. మా పెద్దోడికి ఎలాగో అక్కడ సో బూస్ట్ ఉంది, హార్లిక్స్ ఉందిలేండి. సో అది కల్పించినట్టుంది. సో మేమైతే కాఫీ. ఇంకా ఆ మిషన్ అమ్మ ఎలాగో బ్లౌజులు కుడుతుంది కదా, సో అక్కడికి వచ్చిన శారీస్ అన్నీ మేము మోడల్స్ అన్నీ చూస్తూ ఉంటామన్నమాట. సో అందరి మోడల్స్ శారీస్ ఏది బాగుంది ఏది బాగాలేదు, సో అందరు బాగాలేదని కాదండి, మొత్తం ఒక ఐడియా అంత చూడడం లేడీస్కి ఇంట్రెస్ట్ కదా శారీస్ అయినా, సో జ్యువెలరీ అయినా ఎవరికి ఇష్టం ఉండదు. సో అలాగే మేము చూస్తాం అనమాట. మా అమ్మ ఈ శారీకి బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో మేము అడగకపోయినా మేము వెళ్ళినప్పుడు ఈ శారీ చూడు బాగుంది, ఈ కాస్ట్ ఎంత అంట అని చెప్తూ ఉంటుంది అనమాట. సో అలా శారీస్ అన్నీ చూసి బ్లౌజులు కొంచెం అర్జెంట్ అయినవి ఉంటాయి కదా అవి. ఇంకా మా శారీ బ్లౌజ్ అయితే నాది నిన్న అయిపోయిందండి. సో నాది నార్మల్ శారీయే, పట్టు శారీస్కి అయితే అవ్వలేదు కానీ సో అది అయిపోయింది. సో నేను అంత కాస్ట్ పెట్టి ఇయర్ అయితే తీసుకోలేదు, సో అంత బడ్జెట్ లేదు. సో ఇంకా అక్కడ డ్రెస్ మెటీరియల్ ఉంది కానీ అది కుట్టించుకోలేదు. సో నేను ఏదైనా తీస్తాను కానీ అంత బేగ కట్టుకోవడం ఇష్టపడను, ఎందుకంటే అది మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంపార్టెంట్ వర్క్కి యూజ్ అవుతుంది అన్నట్టుగా ఒకటి పక్కన పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఆ టైంకి మనం కొనే సిచ్యువేషన్లో లేకపోతే మేబీ యూజ్ అవుతుంది అన్నట్టుగానే. సో ఇప్పటికే వ్లాగ్ <laughs> ఎంత అయిపోయింది అనేసి. సో మా అమ్మ అయితే ఒక్కసారి వేసేసింది పెసరట్టుకి. సో అది వేస్తూ ఇంకా మేము దోశలు తింటూ కూడా మేము కాఫీ తాగుతున్నాము. సో అందులోకి వచ్చేసి అల్లం పచ్చడి. సో అల్లం పచ్చడి ఇంకా ఆవకాయ ఉంది కదా అదొకటి, ఇంకేమిటి అవన్నీ ఊరగాయలు ఉంటాయి కదా అవి వేసుకొని తింటున్నాం అనమాట. ఎక్కువ కాంబినేషన్ ఉప్మా చేయలేదండి ఇప్పటికే, పెసరట్టే మనకి స్టమక్ అప్సెట్ అయిపోతుంది. సో అందుకోసం అయితే పెసరట్టు ఒకటే అల్లం పచ్చడి చేసుకున్నాము, ఉప్మా చేసుకోలేదు. సో నాకేంటో అల్లం పచ్చడితో తినబుద్ధి అవుతుంది కానీ ఏంటో ఉప్మా కాంబినేషన్ నాకు ఎప్పుడో కానీ తినలేమండి. సో ఉప్మా కాంబినేషన్ వేసుకుంటే అది ఒక్క పెసరట్టుకి మించి తినలేము, అదే పెసరట్టు ఒకటి వేసుకుంటే ఒక 2-3 అయితే తినవచ్చు కదా. సో అలాగనమాట. మమ్మల్ని అయితే ఆ రోజు ఏ పని చేయడం లేదండి, ఎందుకంటే ఆ రోజే వెళ్తాము, ఇల్లంతా సైలెంట్ అయిపోతుంది కదా, దానికోసం అయితే అస్సలు చేయలేదనమాట. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ కూడా స్వీట్స్ గురించి తీసుకెళ్ళే స్వీట్స్ గురించి. సో నాన్న అయితే ఆర్డర్ ఇచ్చేసారు. నాన్న ఈరోజు సాటర్డే కాబట్టి లేట్ వస్తాడు, సో ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు తీసుకొస్తానని చెప్పాడు అనమాట. ఈలోపు మేము న్యూస్ చూసుకుంటున్నాము. సో ఇంకా బ్లౌజుల వర్క్ ఇది నాది కాదులేండి, మా అక్కది. సో అర్జెంటుగా చేయమంటే మేము 2 డేస్ ముందుగా ఇచ్చాము. 2 డేస్ కూడా కదా, వన్ డేలో చేసేసినట్టున్నారు. నాకు ఈ వర్క్ బాగా నచ్చింది. సో కానీ ఇది 800 అండి. 800కి కూడా చాలా బాగా చేశారు. సో తొందరగా చేసినా సరే ఆ కుండ అనేది షేప్ బాగా దిగిందనమాట. సో దీనికి స్టోన్స్ అవి అంటించి కూడా ఇచ్చేసారు. ఫస్ట్ అయితే పంపించేశారు ప్లెయిన్గా, అయినా సరే మళ్ళీ పంపిస్తే మళ్ళీ వేసి ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి కూడా పాట్సే వస్తాయి. అలాగే మనకి వెనకాల బ్యాక్ సైడ్ నెక్ కూడా పాటే వస్తుంది అనమాట. నాకు బాగా నచ్చింది. కాకపోతే మన బడ్జెట్ కాదండి. సో నాకు బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా శారీ పింక్ పట్టు శారీ కాబట్టి పాట్ అయితే బాగా వచ్చింది. సో మనకి కాకపోతే ఈ అంచులు పట్టు అంచుల వల్ల మనకి కనిపించదు. అదే ప్లెయిన్ దాని మీద అయితే ఇంకా బాగా లుక్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి 800. నా టిఫిన్ అయితే అయిపోతుందండి, బ్రేక్ఫాస్ట్ పెసరట్టు. సో ఇప్పుడు టైం అయితే 10 అవుతున్నట్టుంది. సో ఇంకా టీవీ అది కట్టేసి ప్రశాంతంగా అయితే టిఫిన్ తింటున్నాము. సో అలా అయితే మార్నింగ్ నుంచి హడావిడిగా, హడావిడి ఏం లేదు, ప్రశాంతంగా కూర్చుని తింటున్నాము అనమాట. సో ఇంకా అప్పటికే నాకు దిగులుగా అనిపిస్తుందండి. సో అలవాటైన ప్లేస్ నుంచి నాకు మా అమ్మ వేస్తూ ఉంటే మేము తింటూ ఉన్నాం అనమాట. ఇంక తర్వాత ఇంకా ఏమీ తీయలేదు వీడియో అయితే. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి వీడియో.